అచ్చంపేట భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రైతులకు రైతు భరోసా డబ్బులు ఎకరాకు 7500 రూపాయలు వేయాలంటూ ధర్నా చేయడం జరిగింది. అనంతరం ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న జూనియర్ అసిస్టెంట్ శంకరయ్య ఆంజనేయులకు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ పార్టీ నియోజకవర్గ సమితి కార్యదర్శి పి గోపాల్, తాలూకు నాయకులు ఎస్ మల్లేష్ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందల అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే రైతులకు ఎకరాకు 7500 రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి 16 నెలలు గడుస్తున్నా రైతు భరోసా డబ్బులు ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. గత యాసంగి సీజన్లో 50 లక్షల మంది రైతులకు 4 ఎకరాల లోపు ఉన్న వారికి 4366 కోట్లు రైతుల ఖాతాలలో వేసి చేతులు దులుపుకున్నారు. ప్రస్తుతము ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయి 15 రోజులు కావస్తున్న రైతులందరూ పెట్టుబడి సాయం కోసం ప్రభుత్వం వైపు చూస్తున్నారు. ప్రస్తుతం 7320 కోట్లు అవసరం ఉన్నాయి. వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేస్తారు. అదేవిధంగా అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, ఇంటి నిర్మాణం కోసం 10 లక్షల రూపాయలు తెలిపారు. రైతులందరికీ రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు డి బాలచంద్రయ్య, గౌరయ్య, ఎన్ తిరుపతమ్మ, రైతులు పెంటయ్య, వెన్నెల ఆనంద, ధర్మశీల, జంగయ్య, డి లింగం, జయ బక్కయ్య, శాంతమ్మ, కుమార్ తదితరులు పాల్గొన్నారు. అభినందనలతో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అచ్చంపేట నియోజకవర్గ సమితి.
రైతుల ఖాతాలో రైతు భరోసా కింద వేసిర్రు. ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో వేయనటువంటి పరిస్థితి ఉంది. మీరందరూ గమనిస్తున్నట్టుగా ఈరోజు వర్షాలు ఓ 10 రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి నామమాత్రం వర్షాలు పడతా ఉన్నాయి. ఈ వర్షాలు పడ్డ తర్వాత రైతులందరూ కూడా ప్రభుత్వ సాయం కోసానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మాకెప్పుడు రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే 7,500 వేస్తామని చెప్పారు. కానీ 7,500 రూపాయలు వేయకుండా రైతుల ఖాతాలలో యాసంగి సీజన్లో 6,000 రూపాయలు మాత్రమే వేసిర్రు. ఇప్పుడు రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి 7,500 రూపాయలు వేయాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతు రుణమాఫీ కూడా చాలా మందికి రుణమాఫీ జరగలేదు. రుణమాఫీ 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తామన్నారు, ఇంతవరకు కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని గమనించాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల మంది రైతులు ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి కావాల్సింది 7,330 కోట్లు మరి రైతులకు కావాలి. రైతుల ఖాతాలలో ఈ డబ్బులు వేయాలని చెప్పేసి మేము కమ్యూనిస్టు పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి పెట్టుబడి సాయం కోసానికి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లో డబ్బులు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు ఊరికి మాత్రం 5 ఇండ్లు 6 ఇండ్లు, కొద్దిగా పెద్ద ఊరుంటే 23, 24 ఇండ్లు ఇస్తా ఉన్నారు. ఆ ఇండ్లను కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరుంటే వాళ్ళకే ఇస్తా ఉన్నారు తప్ప మిగతా ఏ పార్టీల బీదోడున్నా వారికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి మనం అందరం కూడా గమనించాలి. మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేసేది ఏంటంటే ఈ తాలూకాలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి వాళ్లకు ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా మరి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నిబంధన ఏం పెట్టిరంటే అధికారులే రావాలి, ముగ్గు వేయాలి, వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగానే ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ రేపు 5 లక్షలకు ఏమీ వస్తలేదు. వాళ్ళు చెప్పినటువంటి విధానం ఏంటంటే ఈ రకంగా ఇల్లు కట్టాలని చెప్పేసి మరి అన్ని వాట్సాప్ గ్రూప్లలో మరి కంకర కింత, సిమెంట్ కింత, మరి అదేంది బేస్మెంట్ చేసుకోవడానికి ఆ మట్టి కింత, దీనికింత, దానికింత అని చెప్పేసి ఒక నిబంధన పెట్టింది. ఈ నిబంధన కూడా తొలగించి ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో 10 లక్షల రూపాయలు మరి ఇందిరమ్మ ఇల్లుకు సాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అచ్చంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కట్టుకునే స్తోమత ఉన్నట్టు ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని గమనించాలని చెప్పేసి మేము మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సిపిఐ పార్టీ తాలూకా కార్యదర్శి గోపాల్ గారు, మరి సిపిఐ పార్టీ మరి తాలూకా నాయకురాలు తిరుపతమ్మ గారు, మరి బాలచంద్రయ్య, గౌరయ్య, ఈ సోదరులు, రైతు సోదరులందరూ కూడా మీ అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు మరి కార్యదర్శి సిపిఐ పార్టీ కార్యదర్శి గోపాల్ గారిని మనందరి తరఫున మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. గట్టిగా వెయ్యాలి రైతు బంధు డబ్బులు వెంటనే, గట్టిగా వెయ్యాలి రైతు భరోసా డబ్బులు వెంటనే. పోరాడతాం రైతు భరోసా డబ్బులు వేసే వరకు, పోరాడతాం రైతు భరోసా డబ్బులు వేసే వరకు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న ప్రతి పేదవాడికి, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న ప్రతి పేదవాడికి చెయ్యాలి రైతులందరికీ రుణమాఫీ వెంటనే.
చేయాలి.
పోరాడతాం రైతులందరికీ రుణమాఫీ చేసే వరకు.
పోరాడతాం. సోదరి సోదరులారా, ఈరోజు అచ్చంపేట తహసీల్దార్ గారి కార్యాలయం ముందు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ ధర్నా ఎందుకోసం చేస్తా ఉన్న విషయం మీకు అందరికి తెలియవలసిన విషయం. చాలా విషయాలు మా పార్టీ తాలూకా నాయకులు మల్లేష్ గారు మాట్లాడారు. సోదరులారా, ఓడదాటే వరకు ఓడమల్లయ్య, ఓడదాటినాక బోడమల్లయ్య అన్నట్టు గత ప్రభుత్వాలు ఏమి చేయలేదు, ఆ ప్రభుత్వాలు ప్రజలకేమి న్యాయం చేయలేదు, వారికన్నా ఎక్కువ మేము అరచేతిలో బెల్లం పెట్టి చూపిస్తామని చెప్పారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు. మనం అనుకున్నాం, అయ్యో ఆయన కొట్టిండని ఈయన కాడికి వస్తే ఈయన ఇంకా ఇంకా తెల్లారు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉండని పద్ధతిలో ఈ గవర్నమెంట్ చేస్తూ ఉందని మనం అనుకుంటా ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఎన్నికల ముందు 6 పథకాలు మనకు ముందు పెట్టారు. చాలా మంది రైతు రుణమాఫీ 2 లక్షలు వరకు రైతులు ఎవరైతే ఖాతాలలో ఉన్న వాళ్లకు 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన మాట. అదేవిధంగా రైతు రుణమాఫీ చాలా మందికి చేస్తామని చెప్పి అది లేదు, రైతు బంధన మాట అది లేదు. కనీసము నియోజకవర్గానికి 3500 పంచితే మా నాయకుడు చెప్పినట్టు గ్రామంలో ఏరి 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 కొర్రకంకులాగా కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాత్రమే ఇస్తా ఉన్నారు తప్ప ముఖం చూసి బొట్టు పెట్టే పద్ధతులు ఈరోజు గవర్నమెంట్ నడుస్తూ ఉంది. చాలా మందికి ఇప్పటి వరకు గతంలో ఎన్నికల ముందు ఏం చెప్పారు? ఆయన ఇచ్చిన 2000 సరిపోతలేవయ్యా, నేను ఎన్నికల్లో గెలిస్తే 4000 పింఛన్ ఇస్తానని చెప్పారు. ఎక్కడన్నా 4000 పింఛన్లు ఇచ్చిందా అని అడిగితే ఎక్కడ కూడా ఇంతవరకు ముసలోళ్ళు అయ్యా ఆయన్నే బాగున్నాడయ్యా, ఈయననే బాగున్నాడయ్యా, ఏం లాభం అయ్యా మేము ఓటేషన్ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎవడెళ్ళినా కానీ ఏమి చక్కదనం లేదని అనిపిస్తూ ఉంది. కాబట్టి ఓట్ల ముందు చాలా మంది మరియు మహిళలకు 2500.